కట్టించారు. అందులో ఏడు వందల యాభైయో ఏమో సమరసత ఫౌండేషన్ అనే సంస్థ కట్టింది.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సమరసత ఫౌండేషన్ అనేటటువంటి సంస్థ ఏడు వందల యాభై ఆలయాలు కట్టించింది.
హ్మ్. ఓకే. హ్మ్.
పది లక్షల రూపాయలు ఇచ్చారు. అంతకుముందు చంద్రబాబు టైంలో ఐదు లక్షలు గుడికిస్తే వీళ్ళ టైంలో పది లక్షలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇస్తే గుడి కన్స్ట్రక్షన్కి పదిహేను నుంచి పదహారు పద్దెనిమిది లక్షలు అయినాయి.
హ్మ్.
లోకల్గా వాళ్ళతో వాళ్ళతో పెట్టుబడి పెట్టి ఓవరాల్గా దళిత వాడలు, గిరిజన వాడల్లో ఎక్కడైతే మత మార్పిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయో వాటిని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళని అడిగితే ఏమన్నారంటే, అప్పుడు సమరసత ఫౌండేషన్కి సంబంధించిన హెడ్ మనకి ఇంటర్వ్యూ ఇచ్చారు, మన లైవ్లోనే తీసుకున్నాం.
హ్మ్. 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 అవును. అవునవును. హ్మ్.
అక్కడ వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒక సర్వే చేశారు, ఎందుకు మత మార్పిళ్ళు జరుగుతున్నాయి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాల్లోనే అన్నటువంటి వాళ్ళందరిని అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు మాకు పిల్లలు పుట్టారు, పెళ్ళయింది, కా తర్వాత బారసాలు చేసుకోవాలి, లేకపోతే పెద్ద ఫంక్షన్ చేసుకోవాలి, పెద్ద అమ్మాయి ఫంక్షన్ చేసుకోవాలి, ఏది చేసుకోవాలన్నా సరే మా మా ఏరియాలో గుడి లేదు, ఆ ఎక్కడో గుడి దగ్గరికి వెళ్ళాలి, అక్కడేం మమ్మల్ని సరిగ్గా పట్టించుకోరు, మా ఆహారాన్ని మా ఆహార్యాన్ని చూస్తే పట్టించుకోరు.
హ్మ్. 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 హ్మ్.
మరి మాకు అదే పా మా ఏరియాలో చర్చి పాస్టర్ గారు ఉన్నారు, ఇంటికి వస్తాడు, సగ్గా పూజ చేస్తాడు, ఇది చెప్పుకొచ్చారు.
అదే. హ్మ్. అదే. అదే. అవును.
అంటే దాన్ని కూడా చర్చి అంటలేదు వాళ్ళు, గుడి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వాళ్ళతో ఆ రోజున మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళని అది గుడి అంటున్నారు, మేరమ్మ గుడా, ఏసయ్య గుడి, ఆ పంతులు గారు వస్తున్నారు చేస్తున్నాడు అని చెప్తున్నారు, లేకపోతే ఆ పాస్టర్ గారు వచ్చేస్తున్నారని చెప్తున్నారు.
అదే వా అంటే వాళ్ళకది గుడి. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. పాస్టర్ గారు. అవును. హ్మ్.
అంటే మనం ఎక్కడైతే హిందూ ధర్మానికి సంబంధించి మాట్లాడుతున్నాం కానీ వాళ్ళకి ఫెసిలిటేటర్ పాత్ర పోషించట్ల.
హ్మ్.
కాబట్టి ఆ ఫెసిలిటేషన్ పోషించాలి అన్నది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆలోచించితే, ఆర్ఎస్ఎస్ భావజాలికులు కొంతమందితో కలిపి ఏర్పడిందే సమరసత ఫౌండేషన్.
హ్మ్. అదే. అవును.
ఈ సమరసత ఫౌండేషన్ ఏంటంటే